ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, ఈ రోజున నీవు కలలు కంటున్నటువంటి ఎంతో ఒక అద్భుతమైనటువంటి ఒక శుభవార్తను నీ జీవితంలోకి తీసుకురాబోతున్నాను. ఇంతటి అదృష్టాన్ని నీ జీవితంలో ప్రసాదించబోతున్నాను అని అమ్మవారు అయితే మనకు ఈ విధంగా ఒక మంచి సందేశ రూపంలో మనకు అయితే తెలియజేయబోయాలి అని అనేసి అనుకుంటున్నారండి. ఇక ఆ సందేశంలో ఎటువంటి అర్థం ఉందో వివరంగా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి అందరికీ అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసేటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి ఈ గొప్ప రోజున ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నీ యొక్క జీవితంలో చూడబోతున్నావు. నన్ను నమ్మి మనసారా ఒక్కసారి విని చూడు. తరువాత నీవు పడేటువంటి ఈ ఒక బాధకు ఖచ్చితమైనటువంటి ముగింపునైతే తెలియపరుస్తాను. నీ యొక్క అనుమానాన్ని విడిచిపెట్టి నీ తల్లిని నీవు మనసారా నమ్ముతావు కదా. నీ తల్లి మాటలే నీకు వేదవాక్కుగా నమ్మి ఒక్కసారి మనసారా విని చూడు. తప్పకుండా నీకున్నటువంటి సమస్యకు ఖచ్చితమైనటువంటి పరిష్కారం అయితే దొరికే తీరుతుంది. నీకు అతి మంచితనం చాలా ఎక్కువ. ఆ యొక్క అతి మంచితనంలో నీవు పోగొట్టుకున్నటువంటివి అన్నీ కూడా, కాబట్టి నీవు కోల్పోయినది ప్రతి ఒక్కటి కూడా నీకు తిరిగి ఇవ్వాలని అని అనుకుంటున్నాను. కాబట్టి నీవు చేసినటువంటి అన్ని పనుల ద్వారా నీవు కోల్పోయిన వాటికి నీవు అనుభవించినవి అన్నీ కూడా కేవలం నీ యొక్క కర్మఫలానుసారం నీ యొక్క శిక్షలు మాత్రమే. నీవు చేసిన పనికి నీవే కాదు, నీ యొక్క కుటుంబ సభ్యులు అంతా కూడా శిక్షను అనుభవిస్తూ ఉంటున్నారు. సరిగ్గా ఉండేటువంటి సమయానికి నీవు ఒక గమ్యానికి చేరుకునేటువంటి పరిస్థితిలో నీ యొక్క కుటుంబ సభ్యులకు అదేవిధంగా నీకు ఒక మంచి మార్గం పొందేటువంటి సమయంలో కొన్ని కొన్ని ఆర్థిక ఇబ్బందులతో చాలా బాధలు పడుతూ ఉంటున్నారు. గత కొంతకాలంగా నీవు పడేటువంటి బాధలకు ఈరోజు ఒక ముగింపు పలికేందుకు అదేవిధంగా నీ మనసు అనేది ప్రశాంతత కలగబోతుంది ఈ రోజున. ఇక అదేవిధంగా గత కొంతకాలంగా నీవు పడేటువంటి ఆందోళనకు ఎక్కువగా బెంగపడుతూ ఉంటున్నావు కదా, ఆ యొక్క పరిస్థితులకు నీకు అంతా కూడా అన్ని చక్కబడబోతున్నాయి. నీ యొక్క పరిస్థితులు అన్నీ కూడా మారిపోబోతున్నాయి. నన్ను నమ్మినటువంటి వారికి ఎప్పుడూ కూడా అన్యాయం అనేటువంటి మాటే లేకుండా చేస్తాను. కొంత ఆలస్యమైనా సరే నీవు కోరుకునేటువంటి ప్రతి ఒక్కటి కూడా నీకు అందే తీరుతుంది. అందించేటటువంటి బాధ్యత నీ తల్లిది. కష్టాలు అనేవి ఎప్పుడూ కూడా నీ యొక్క జీవితంలో శాశ్వతం కాదు. దానికి నిదర్శనంగా నీ యొక్క జీవితమే ఒక గొప్ప మలుపుగా మారబోతుంది. ఇక నీ జీవితంలో ఉండేటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఈరోజు నీ జీవితంలో జరిగేటువంటి వానితో నీకు సంతోషకరమైనటువంటి రోజుగా మారిపోబోతుంది. ఇక నీ యొక్క జీవితంలో అన్నీ కూడా సంతోషకరమైనటువంటి రోజులే. ఇప్పటి వరకు నీవు కోల్పోయింది ఏది కూడా వెనక్కి రాదు కదా. కానీ ఈ రోజు మాత్రం నీవు కోల్పోయింది నీ చేతికి తప్పకుండా అందుతుంది.
ఇకపై నీకు ఏదైతే దూరం అయింది అని నీవు దిగులు పడుతూ ఉన్నావో ఇకపై అన్నీ కూడా నీ చేతికి చేరబోతున్నాయి. అది ఏదైనా కావచ్చు, ధనం అవ్వచ్చు, ప్రేమానురాగాలు అవ్వచ్చు, లేదంటే నీ యొక్క బంధం కావచ్చు, లేదంటే నీ యొక్క కుటుంబంలో ఉండేటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంగా మారేటువంటి రోజు అవ్వచ్చు. అవి ఇటువంటివన్నీ కూడా ఈ రోజుతోనే నీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. నీవు చేసేటువంటి పనిలో ఉన్నతమైనటువంటి స్థితి కలిగి నీకు ఆదాయ మార్గం అనేది మెరుగుగా ఉండబోతుంది. నీవు వేసుకున్నటువంటి ప్రణాళికలు అన్నీ కూడా చక్కగా అమలు అవుతాయి. నీ యొక్క జీవితంలో నీవు ముందుకు సాగడానికి నీవు తీసుకున్నటువంటి నిర్ణయం అనేది నీకు విజయాన్ని దరిచేర్చేలా చేస్తాయి. అదేవిధంగా నీ యొక్క కుటుంబంలో సంతోషం అనేది ఖచ్చితంగా నెలకొంటుంది. కొన్నిసార్లు నీపై నాకు ఆగ్రహం వస్తుంది, ఎందుకంటే అందరినీ కూడా నీవు గుడ్డిగా నమ్ముతున్నావు. నీ యొక్క అతి మంచితనం వలన ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనేటువంటి విషయాన్ని కూడా నీవు గ్రహించలేకపోతున్నావు. అటువంటి వారి పట్ల నీవు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏమరపాటుగా ఉన్నావు అంటే నీవు ఏమరపాటుగా ఉన్నావు అంటే వారే గొప్ప స్థాయికి వెళ్ళేలా, వారే యొక్క అంటే నీవు యొక్క ప్రశంసలను కూడా వారే పొందే విధంగా, నీ యొక్క స్థాయిని కూడా వారు నీ నుండి కోల్పోయే విధంగా వారి లాభాన్ని వారు పొందుకుంటున్నారు. కాబట్టి అటువంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. నీవు ఈరోజు ఎదుర్కొనేటువంటి ఇబ్బందులు అన్నిటినీ కూడా వారి వల్లనే కదా, కాబట్టి వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. కానీ నీవు పడినటువంటి ఇబ్బందులు, నీవు ఎదుర్కొన్నటువంటి ఆ కష్టాల వల్ల నీకు ఆ స్వభావం అంటే ఆ స్వభావం అనేది మామూలుగానే వస్తుంది. నీవు అందరూ మంచివారే, అందరూ నావారే అని అనుకుంటూ ఉంటావు. నీ యొక్క ప్రతి కోరిక నీ యొక్క మనసులోనే ఉంచుకుంటూ, నీ మనసును నీవు ఆధీనంలో ఉంచుకుంటూ ఈ లక్షణం అనేది నీకు మాత్రమే ఒక గొప్ప లక్షణంగా చెప్పుకోవచ్చు. నీవు నీ జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాలమైనటువంటి ప్రయత్నాలు అయితే చేస్తూనే వస్తున్నావు. నీవు అనుకున్నటువంటి స్థాయికి ఎదిగే వరకు నీ యొక్క కోరికలు ఉన్న వాటిని అన్నిటినీ కూడా నీ యొక్క అదుపులోనే ఉంచుకోవాలి అని నీకోసం నీవు ఆలోచించకుండా నీ యొక్క ప్రతి ప్రయత్నాన్ని కూడా స్వయంగా ఆనందంగా స్వీకరిస్తున్నావు. అలాగే ఆ ప్రయత్నంలో నీవు విజయాన్ని పొందావు కూడా. నీవు సాధించుకోవాల్సింది కేవలం నీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడమే. దీనికోసం నీవు అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నావనుకో, ఎప్పటి నుండో శ్రమిస్తూనే ఉంటున్నావు, కానీ ఇప్పటి వరకు నీకు ఎటువంటి ప్రయోజనం అనేది లభించలేదు అని దిగులు పడుతూ వస్తున్నావు. కానీ ఇక ఇప్పుడు నీకు చెబుతున్నాను, నీకు ఉండేటువంటి ఆర్థిక పరిస్థితులు అన్నీ తొలగిపోతాయి. ఇక నీకు నీ యొక్క జీవితంలో ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా మెరుగుపడతాయి. ఇప్పటి వరకు నీ యొక్క జీవితం అనేది ఎలా ఉండాలి అని నీవు కలలు కన్నావో వాటి కోసం నీవు ఏవైతే వదులుకున్నావో అవన్నిటినీ కూడా ఖచ్చితంగా నీవు పొందుకుంటావు. నీలో ఉండేటువంటి ఒక గొప్ప లక్షణం ఏమిటో తెలుసా? నీ కళ్ళకు నచ్చింది ప్రతిదీ కూడా నీవు ఎప్పుడూ కూడా నాకు కావాలి, నా మనసుకు అది నచ్చింది అని నీవు ఎప్పుడూ కూడా కోరుకోవు. నీకు అది ఎంతవరకు అవసరమో, దానివల్ల ఎటువంటి లాభం ఉందో అంతవరకు మాత్రమే ఆలోచించి నీ యొక్క మనసును నీ యొక్క ఆధీనంలోనే ఉంచుకుంటూ స్థిమితంగా ఆనందంగా ఉండగలుగుతున్నావు. ఇది నీలో ఉండేటువంటి ఒక గొప్ప లక్షణం, చాలా ఆనందకరమైనటువంటి వార్తగానే చెప్పవచ్చు. ఇక మానవ జన్మ ఎత్తిన తర్వాత మనిషిలో కోరికలు అనేవి సహజంగానే ఉంటాయి కదా. అలాగే ఆ కోరిక అనేది నెరవేరినప్పుడు నీ యొక్క మనసుకు బాధ అనేది కూడా సహజంగానే ఉంటుంది. ఎంత కాదనుకున్నా నీ మనసుకు బాధ అనేది ఉంటుంది. కానీ ఇక నుండి ఆ యొక్క బాధను నీవు అనుభవించవలసినటువంటి పరిస్థితులు లేవు. నీకు ఆర్థికంగా అన్నీ సమకూరేలా నీకు వరాన్ని ఇవ్వబోతున్నాను. అది కూడా ఈ రోజు నుండి ఒక మంచి శుభసూచకాన్ని నీకు తెలియపరిచే విధంగా నీకు తెలియచేస్తాను. నీకు అవసరమైనవి, నీ యొక్క కుటుంబ సభ్యులకు అవసరమైనవి, అదేవిధంగా వారి ఆనందాన్ని నీవు చూసేందుకు నీవు ఏవైతే కోరుకున్నావో అవి అన్నిటినీ కూడా సమకూర్చేంత ధనాన్ని నీకు అందివ్వబోతున్నాను. నీవు ఒక మంచి అదృష్టం అనేది వరించేలా నీకు వరాన్ని ఇవ్వబోతున్నాను. కాబట్టి నీవు సంతోషంగా నీకు కుటుంబంతో జీవించే విధంగా ఒక గొప్ప వరాన్ని నీకు ఇవ్వబోతున్నాను. కాబట్టి అది అందుకునేందుకు నీవు సిద్ధంగా ఉండు. నీకు మరొకసారి చెబుతున్నాను, నీవు గుర్తుంచుకో, నీ చుట్టూ ఉండే వారితో జాగ్రత్తగా ఉండు. అటువంటి వారిని కాస్త కనిపెట్టి ఉండు. ఎవరు మంచివారో ఎవరు అవకాశవాదులో తెలుసుకొని వారితో కాస్త జాగ్రత్తగా మెలుగు. అవకాశవాదులు ఎప్పుడూ కూడా నీ దగ్గర ఉండేటువంటి డబ్బును, నీ దగ్గర ఉండేటువంటి మంచి మంచి ఆలోచనలు అన్నింటినీ కూడా వారు తెలుసుకొని వారు వాటిని ఉపయోగించుకొని వారు లాభాన్ని పొందిన తర్వాత నిన్ను చాలా చులకనగా చూస్తారు. కాబట్టి అట్టి వారితో నీవు జాగ్రత్తగా ఉండు. ఇవే నేను నీకు తెలపాలి అనుకునేటువంటి జాగ్రత్తలు. ఇక ఈ రోజు నుండి నీకు ఒక గొప్ప అదృష్టం వరించేలా నిన్ను నేను దీవిస్తూ సంతోషంగా నీకు కుటుంబ సభ్యులతో ఉండాలి అని నేను కూడా కోరుకుంటున్నాను అనేసి అమ్మవారు అయితే ఈ విధంగా ఒక చక్కని సందేశాన్ని అయితే ఈ రూపంలో మనకు ఈ రోజునైతే తెలియపరిచారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని. సర్వేజన సుఖినో భవంతు.